హాయ్ అండి, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ముందుగా నేను ఇవాళ మీకు మంచి రెసిపీ అండి, ఇది ఆనపకాయ దోశలు అండి, చాలా బాగుంటాయి. ముందుగా దీనికి కావాల్సినవి మిక్సీ జార్లో కొంచెం జీలకర్ర వేసేసాను, అలాగే నానబెట్టిన బియ్యము రెండు గంటల ముందు, అలాగే ఆనపకాయ బొరుగు, చిన్న అల్లం ముక్క, నాలుగు పచ్చిమిరపకాయలు. ఆనపకాయ ఈ లోపల ఉంటుంది చూడండి, ఎక్కువ లెంతీగా ఉంటుంది, దాన్ని కోసి పడేస్తాం కదా, అలా కాకుండా దాన్ని మనం బియ్యం నానబెట్టుకుని మంచిగా నా దోశలు వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా దోశ బ్యాటర్ రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసేసుకొని కలిపేసుకుని దోశలు వేసేసుకోవడమే డైరెక్ట్గా. దీన్ని ఎటువంటి ఫర్మేట్ చేయవసరం లేదండి, ఎటువంటి పులవ పెట్టడం కానీ ఏమి అవసరం లేదు, అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు అనమాట. బాగా చలువ కూడా ఆనపకాయ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత దోశల పిండి వేసుకొని దోశ వేసుకోవాలండి. మనం పేపర్ దోశ వేసినట్టు పలుచగా తిప్పకూడదు, కొంచెం స్పాంజ్ దోశలో సెట్ దోశలాగా వస్తుందన్నమాట. కానీ బాగా మీడియం ఫ్లేమ్ పెట్టి కుక్ చేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇందులోకి చట్నీ కానీ ఎటువంటి చట్నీస్ కానీ ఏమీ అవసరం ఉండదు. మంచిగా దోశలు వేసేసుకుని తినేయటమే. కాకపోతే ప్యాన్కి ఆయిల్ ఉంటే మాత్రం దోశ మనకి గరిట పిండి అతుక్కోకుండా వచ్చేస్తుంది అనమాట. ఆయిల్ లేకుండా వేసుకోండి. చూసారు కదా, మంచిగా దోశ వేసేసుకున్నాను. ఇది గ క్రంచీ కరకరలాడుతూ రాదండి, కొంచెం మెత్తగానే ఉంటుంది. వెనకటి రోజులు ఫుడ్ అనేది వేస్ట్ చేసేవారు కాదు కదా. ఆనపకాయ పెద్ద సైజులో కాచేవి, అవి లోపల తీసి పడేసేవారు కదా, అది పడేయకుండా ఇలా మంచిగా ఈవినింగ్ టైంలో స్నాక్స్లా చేసేవాళ్ళు. ఇది మా అత్తయ్య గారు చే మా అత్తగారు ఉండగా చేయించేవారు అనమాట ఈ రెసిపీ. చాలా బాగుంటుంది రెసిపీ, ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలో కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ఆనపకాయ మధ్యలో ఉండే బొరుగు మాత్రం మాత్రంతో వేసుకోవాలండి, ఫుల్ ఆనపకాయ వేయకూడదు. వాటర్ కూడా ఎటువంటి వాటర్ పట్టు, ఓన్లీ ఆనపకాయ బొరుగుతోటే మనకి కంప్లీట్ అయిపోతుంది అనమాట దోశ. చూసారు ఎంత స్పంజీగా వచ్చిందో. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.